Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయట వర్షం పడుతూ ఉంటే చూడ్డానికి భలే ఉంటుంది కదా, ఎంత అందంగా ఉంటుందో చెట్ల మధ్యలో వర్షం అలా పడుతూ ఉంటే. అది కానీ రియాలిటీకి వచ్చేసరికి ఇంట్లో బట్టలు ఆరవు, ఇల్లంతా తడి తడిగా చిరాగ్గా అలా ఉంటుంది కదా. సో వర్షం చూడ్డానికి లైట్గా చల్లగా ఉండి లైట్గా చినుకులు పడుతూ ఉంటే బాగుంటుంది. కానీ కంటిన్యూస్గా వర్షం పడితే మాత్రం చాలా ఇరిటేషన్ వస్తుంది. ప్రస్తుతానికి నా ఫీలింగ్ అలాగే ఉంది ఇరిటేషన్ తోటి. అయితే నన్ను రోటీ మేకర్లో అక్క ఒకసారి నీట్గా మీరు చపాతీ పిండి ఎలా కలపాలి, ఎలా చేయాలో ఒకసారి నీట్గా చూపించండి అక్క ప్లీజ్ అని చాలామంది అడిగారండి. సో వాళ్ళ కోసమే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే చపాతీ పిండిలో ఎప్పుడు మనం కలుపుకునేలాగానే ఆయిల్, వాటరు వేసి ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అయితే మనం రెగ్యులర్గా చపాతీ చేతితో చేసేటప్పుడు పిండి ఇలా కలుపుకూడదు, గట్టిగా కలుపుకుంటాము. సో రోటీ మేకర్లో చేయాలి అంటే మాత్రం పిండి చూస్తున్నారు కదా ఎంత లూజ్గా కలిపానో. మీరు ఎంత లూజ్గా కలిపితే చపాతీ అనేది రోటీ మేకర్లో అంత బాగా స్ప్రెడ్ అవుతుందండి, చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో నేనైతే బాగా కలిపిన తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసి అప్పుడు పిండిని బాల్ లాగా చేయాలి. చేతికి ఆయిల్ అప్లై చేయకపోతే మాత్రం మనకి ఇలా అంటుకుపోతూ ఉంటుంది అనమాట. సో పిండి కలపడం కొంచెం అలవాటు రావాలి రోటీ మేకర్లో చేయాలి అంటే. సో పిండి కలిపి పక్కన పెట్టాను. ఈ లోపల కాలీఫ్లవర్ క్యాప్సికమ్ కాజు కర్రీ అయితే చేస్తూ ఉన్నానండి. కూర చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే కడాయిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 ఆనియన్స్ కట్ చేసి అయితే వేసుకున్నా. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కాదు హాఫ్ స్పూను, అంటే చిన్న స్పూన్ కదా అందుకని ఒక స్పూన్ వేసాను అనమాట. పెద్ద స్పూన్ అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత ఇంకా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న కాలీఫ్లవర్ ఒక హాఫ్ కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని వేసేసుకున్న తర్వాత ఇంకా అన్ని మసాలా పొడులు అయితే వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని, మీరు ఒకవేళ మీ దగ్గర క్రీమ్ లేదు అనుకుంటే ఇక్కడ కాస్త పెరుగు అయితే వేసుకోండి. పెరుగు కూడా లేదు అనుకుంటే పర్వాలేదు. సో వేసుకుంటే ఏంటంటే క్రీమ్ కానీ పెరుగు కానీ ఆ కమ్మదనం బాగుంటుంది అనమాట కూరకి. సో నా దగ్గర క్రీమ్ ఉంది, అందుకే లాస్ట్లో కొంచెం క్రీమ్ అయితే వేసుకుంటా. ఈ లోపల ఇదిగోండి ఒక 3 టమాటాలు, పెద్దవి టమాటాలు, ఒక చిన్న పిడికెడు జీడిపప్పు ఇలా మిక్సీ చేసుకున్నాను అనమాట. టమాటాలు మాత్రం ఎర్రగా ఉన్నాయి, దానివల్ల కూర బాగా కలర్ వచ్చింది. మామూలుగా మనం ఫుడ్ కలర్ వేస్తాం కదా, ఫుడ్ కలర్ వేయకపోయినా సరే టమాటాలు ఎర్రగా ఉండడం వల్ల కూర ఎంత మంచి కలర్ వచ్చిందో. రెస్టారెంట్లో చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ వేస్తారు, కానీ టమాటాలు ఎర్రగా ఉండడం వల్ల చూడండి కూర ఎంత బాగా వచ్చిందో. జీడిపప్పు వేయడం వల్ల కూర మంచి కమ్మగా ఉంటుందండి, ఖచ్చితంగా వేయండి.
ఒకవేళ జీడిపప్పు కాకపోయినా ఇవి ఉంటుంది కదా, పుచ్చ గింజలు అంటాము, సో కర్బూజా గింజలు, అవి కూడా బాగుంటాయి అన్నమాట. టమాటోతోటి అవి కూడా వేసేసి ఆ ప్యూరీ వేసేసాను. ఆ తర్వాత వాటర్ వేసుకొని బాగా మరిగించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నా. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, పంచదార అండి, ఒక్క స్పూను పంచదార కూడా వేసుకున్నాను. ఖచ్చితంగా పంచదార కూడా వెయ్యండి, కూర స్వీట్ అయితే ఏమీ రాదు. కాకపోతే టమాటా వేసాం కదా, టమాటా కాస్త పుల్లగా ఉంటుంది. సో ఆ పులుపుని కట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఒక్క స్పూను, మరి పెద్ద స్పూన్ కాదు, ఒక చిన్న స్పూను పంచదార అయితే వేయండి. స్వీట్ అసలు ఎక్కడా ఉండదు. పంచదార వేసిన తర్వాత కొంచెం క్రీమ్ అయితే వేసేసాను. ఆ తర్వాత కొంచెం బటర్ అయితే వేసేసుకున్నాను. అంతేనండి, కూర అయితే అయిపోయింది. యాక్చువల్గా కసూరి మేతి కూడా వేసుకోవచ్చు, కాకపోతే కసూరి మేతి లేదు అని చెప్పేసి నేనైతే కొత్తిమీర వేసుకున్నాను అనమాట. సో కూర చాలా బాగుంటుంది, సేమ్ మనం రెస్టారెంట్ నుంచి తెచ్చుకున్నట్టే ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంకా కూర అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఈ లోపల చపాతీ పిండి ఇదిగోండి సాఫ్ట్ అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అంటే చేతికి మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయాలండి. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తున్నాను, చేతికి అంటుకుపోతుంది. చాలా వాటర్ వేసి చాలా సాఫ్ట్గా కలుపుకున్నాం కాబట్టి గోధుమ పిండి చేతికి అస్తమాను అంటుకుపోతుంది. సో బాల్స్ రావు కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే చేతికి ఎప్పుడు మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి మిగతా పిండి మీద మూత పెట్టేయాలి. మూత కానీ పెట్టకపోతే పిండి ఆరిపోద్ది, పిండి ఆరిపోతే మనకి చపాతీలు సరిగా రావు. సో మిగతా పిండి మీద మూత పెట్టేసి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాం కదా, దాన్ని ఇలా రోటీ మేకర్లో ప్రెస్ చేసుకోవాలి. గ్రీన్ లైట్ వెలిగింది అంటే మనకి హీట్ ఎక్కువ అయ్యింది, అంటే స్టార్ట్ అయ్యింది అని చెప్పి అర్థం అనమాట. సో రెడ్ లైట్ ఏంటి అంటే ఆన్ అయినట్టు, గ్రీన్ లైట్ కనుక వెలిగితే రోటీ మేకర్లో మనం ఇప్పుడు rotis చేసుకోవచ్చు అని అర్థం అనమాట. సో గ్రీన్ లైట్ వెలిగిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవడమే. ప్రెస్ చేసుకుంటే మనకి చూడండి గ్రీన్ లైట్ వెలగడం వల్లనే మనకి చపాతీ అనేది బాగా పెద్దదిగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకోటి పిండి మనం లూజ్గా కలుపుకున్నాం కాబట్టి. సో ఇప్పుడు చపాతీ ఇలా కాలింది కదా, ఇంకా సేమ్ మనం స్టవ్ మీద పెనం పెట్టి చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవడమే. లైట్గా ఆయిల్ ఇలా వేసేసుకొని ఇదిగోండి మంచిగా అటు ఇటు కాల్చేసుకోవడమే. ఇంకా సేమ్ మనం నాన్ స్టిక్ ప్యాన్ మీద ఎలా అయితే చేసుకుంటామో అలాగే దీని మీద మనం దోశ వేసుకోవచ్చు, బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవచ్చు, తర్వాత ఈ చికెన్ టిక్కాసు లేకపోతే ఫిష్ ఫ్రై ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు అండి రోటీ మేకర్లో. ఇది హిల్టన్ వాళ్ళది. లింక్ అయితే లేదు, ఒకసారి మీరు అమెజాన్లో ఒకసారి చెక్ చేయండి. ప్రైస్ కూడా మర్చిపోయాను, 2000 దాకా పడిందండి ప్రైస్ అయితే మాత్రం. సో ఇది కంపల్సరీగా ఉండాలా అంటే అది మీ ఇష్టము. సో నా దగ్గర ఉంది, చాలామంది రివ్యూ అడిగారు కాబట్టి చెప్పాను. ఫుల్ వీడియో రివ్యూ కావాలి అనుకుంటే ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేసేయండి. సో యాక్చువల్గా ఇది ముందు రోజు నైట్ చేశాను అనమాట రెసిపీ. ఇంక ఇది వచ్చేసి పక్క రోజు అయితే ఇంక ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను.
మొన్న నన్ను కామెంట్స్లో చాలామంది ఒక దీపం వెలిగించకూడదు భారతి అని చెప్పి చెప్పారు. ఇంకొంతమంది ఏమో రెండు ఒత్తులు లేదా మూడు ఒత్తులు కలిపి ఒక దీపం వెలిగించవచ్చు అని చెప్పారు. యాక్చువల్గా అది నేను విన్నాను అనమాట. చాలామంది చెప్పారు ఒక దీపంలో 3 ఒత్తులు కలిపి ఒకటిగా చేసి దీపం వెలిగించవచ్చు అని చెప్పి. సో నేను అందుకని ఇంకా అలా చేశాను అనమాట. యాక్చువల్గా నా దగ్గర ఇంకొకటి కూడా ఉంది, వెంకటేశ్వర స్వామి కుందె కూడా ఉంది. కాకపోతే ఏమైందంటే అది ఒత్తి మొత్తం కాలిపోతుందండి. దానికి ఇలాగా ఒత్తి పెట్టడానికి చిన్న నాజిల్ లాగా ఒకటి వస్తాయి కదా, అవి లేవు, అవి కొనాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఈ దీపం వెలిగించిన నైట్ వరకు కూడా వెలుగుతూనే ఉంది. చిన్న చిన్నగా ఒత్తి పెట్టేస్తే దీపం అనేది వెలుగుతూనే ఉంది. కానీ వెంకటేశ్వర స్వామి దీపం ఏమవుతుందంటే ఆ ఒత్తి మొత్తం కాలిపోయి బాగా మసి పట్టేస్తుంది అనమాట. అంటే ఎడ్జ్లో కాకుండా ఒత్తి మొత్తం చివరి నుంచి లాస్ట్ వరకు మొత్తం అంతా కాలిపోతుంది. సో దానివల్ల దీపం పాడైపోతుంది, ఫొటోస్కి కూడా ఎక్కువ మసి పట్టేస్తుంది. అందుకే ఆ దీపం వెలిగించలేదు. సో దానికి మధ్యలో చిన్న నాజిల్ ఉంటుంది కదా, అది కొని ఆ తర్వాత అదైతే వెలిగిద్దాంలే అని చెప్పి ఇంకొక దీపమే వెలిగిస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా అత్తయ్య దగ్గర ఈ దీపాలు అయితే అత్తయ్య దగ్గర పెట్టేశాను. చనిపోయిన వాళ్ళ దగ్గర ఒక దీపమే పెట్టాలి అని అన్నారు. నాకు ఎక్కడైనా 2 దీపాలు పెట్టడమే అలవాటండి. అత్తయ్య దగ్గర కూడా 2 పెడతాను, దేవుడి దగ్గర కూడా 2 పెడతాను. కాకపోతే దేవుడి దగ్గర పెట్టే దీపం ఏంటి అంటే చెప్పాను కదా, అలా మసి పట్టేస్తుంది. అందుకే ఇంకా దేవుడి దగ్గర 3 ఒత్తులేసి ఒక దీపం అయితే పెట్టానమాట. ఇంకా అత్తయ్య దగ్గర కూడా పెట్టేశాను. దీపం కొండెక్కకుండా అవి అయితే పెట్టాను. అవి నేనైతే షాప్లో కొన్నానండి, ఇత్తడివి. మీషోలో కానీ లేకపోతే ఫ్లిప్కార్ట్లో అట్లా ఏంటి అంటే స్టీల్వి ఉన్నాయి, స్టీల్వి గ్లాస్వి ఉన్నాయి, కానీ ఇత్తడివి నాకు కనిపించలేదు ఆన్లైన్లో. ఒకసారి చూడండి, స్టీల్ అయినా పర్వాలేదు కదా. సో ఇంకా ఆ తర్వాత ఇంకా పూజ అయిపోయింది. ఇంకా ఇంట్లో పనంతా చేసేసుకొని కాసేపు తినేసి ఒక 1 అవర్ నిద్రపోయి లేచాను. ఎందుకంటే అసలు చాలా పని ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకని నిద్ర వచ్చేసింది. పని అయిపోయిన వెంటనే పూజ చేసేసి టిఫిన్ తినేసి పడుకున్నాను. ఆ తర్వాత ఇంక లేచి ఇదిగోండి ఇంకా మిక్చర్ చేస్తూ ఉన్నానండి ఇవాళ, అటుకులు మిక్చరు. మామయ్య ఏంటి అంటే హెవీగా స్నాక్స్ ఏం తినరు. మూరి మిక్చర్ కానీ లేకపోతే ఇట్లా అటుకులు మిక్చర్ కానీ ఇట్లా మిక్చర్ అయితే కొంచెం ఇంత ఇంత వేసుకొని టీవీ చూస్తూ అలా ఒక్కొక్క పప్పు అలా తింటారు, పల్లీలు అలాంటివి తింటారు. సో అందుకని చెప్పేసి ఇంకా మామయ్య కోసం చేస్తూ ఉన్నాను atukulu mixture అనమాట. సో అటుకుల్లోకి ఫస్ట్ ఏంటి అంటే పల్లీలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు కూడా కొంచెం ఉప్పు కారం వేసి కలిపి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని పల్లీలు కూడా తినొచ్చు కదా. సో ఎక్కువ తినేది మామయ్య ఇవే అనమాట, పల్లీలు, పుట్నాలు, తర్వాత అటుకులు మిక్చర్ ఇట్లాంటివి. సో మామూలుగా అయితే నేను ఏం చేస్తానంటే ఉప్పులో ఫ్రై చేస్తానండి, ఆయిల్లో ఫ్రై చేయను. ఉప్పులో పల్లీలని ఫ్రై చేసేస్తే ఉప్పు పట్టుకొని బాగుంటాయి అన్నమాట. సో డ్రై రోస్ట్ అయినట్టు ఉంటుంది పల్లీలు. కాకపోతే ఇప్పుడు ఎలాగో నేను ఈ అటుకులు ఇవన్నీ ఫ్రై చేయడానికి కడాయి అయితే పెట్టుకున్నాను కదా, డీప్ ఫ్రై చేయాలి అటుకులు. సో అందుకని చెప్పేసి ఇంకా పల్లీలు అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ పల్లీలు అనమాట. నూనె బాగా వేడైన తర్వాత అంటే కొంచెం సిమ్లో పెట్టేసి బాగా ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో దీన్ని ఏంటి అంటే ఇప్పుడు రెండు భాగాలుగా చేసుకొని కొన్నేమో అటుకులు మిక్చర్లో వేస్తా, ఇంకొన్నేమో ఉప్పు కారం కలిపి పెడతా అనమాట. సో ఇదిగోండి. అయితే నన్ను ఈ మూకుడు కోసం అడుగుతున్నారు, అదే ఈ కడాయి కోసం అడుగుతున్నారు. ఈ కడాయి ఏంటి అంటే 350 రూపీస్కి నేను అనకాపల్లి వెళ్ళినప్పుడు మా చెల్లి తీసుకువచ్చింది. అక్కడ వీడియో కాల్ చేసింది, ఇది బాగుంది అంటే మనకి ఫ్రైడ్ రైస్లకి వాటికి బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నానండి. దీన్ని మీకు రస్ట్ పట్టదా, ఎలా మెయింటైన్ చేస్తారు అని అడిగారు. యాక్చువల్గా మనకేంటి అంటే ఇది వైట్ కలర్లో నాన్ స్టిక్ లాగా వచ్చిందనమాట. కానీ అలాంటి కడాయి అస్సలు తీసుకోవద్దు. నేను మీకు ఏం చెప్తానంటే మీరు ఒకవేళ ఐరన్ కడాయి తీసుకోవాలి అంటే స్టార్టింగ్లో తుప్పు పట్టి నల్లగా ఉన్న కడాయి అయినా పర్వాలేదండి, ఒక 2-3 డేస్ గంజి నీళ్ళల్లో నానబెట్టి వాష్ చేస్తే మనకి లైఫ్ వచ్చేది బ్లాక్ కలర్లో ఉన్న కడాయిలే అనమాట. ఇప్పుడు నేను ఫ్రై చేస్తూ ఉన్న కడాయి వైట్ ఐరన్ కడాయి. సో వైట్ ఐరన్ ఏంటి అంటే మనకి అస్తమాను జంగు పట్టేస్తుంది. సో అప్పుడు ఏంటంటే మనం పని అయిపోయిన వెంటనే దానికి ఆయిల్ అప్లై చేయాలి. పొరపాటును కూడా ఆయిల్ అప్లై చేయలేదు అంటే ఎర్రగా జంగు పట్టేసి అసలు చూడ్డానికి కూడా బాగోదన్నమాట. సో అందుకే నేను ఇందులో ఎప్పుడు పని అయిపోయినా సరే వెంటనే ఆయిల్ రాసి పెట్టేస్తాను. అంటే చాలామంది ఈ ఐరన్ కడాయి గురించి కూడా అడుగుతూనే ఉన్నారు, మీరు ఎలా మెయింటైన్ చేస్తారు అని. మధ్య మధ్యలో చెప్తూ ఉన్నాను, కాకపోతే వాళ్ళు చూడలేదేమో. సో ఈ కడాయి మాత్రం పర్టికులర్గా చెప్తున్నాను కదా, ఇది వైట్ ఐరన్ కడాయి కాబట్టి ఎక్కువ తుప్పు పడుతుంది. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు వైట్ ఐరన్ కడాయి కొనుక్కోవద్దు, బ్లాక్ కలర్లో ఉన్న ఐరన్ కడాయే కొనుక్కోండి. సో దీని ప్రైస్ అయితే 350 రూపీస్కి కొన్నాను. సో ఇంకా అన్నీ అయితే ఫ్రై చేసేసుకున్నానండి. పుట్నాలు, పల్లీలు, కరివేపాకు, కొబ్బరి ముక్కలు, అటుకులు, ఇదిగోండి అన్నీ ఫ్రై చేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే అనమాట. కొంతమందికి కొబ్బరి ముక్కలు నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. కొబ్బరి ముక్కలకు బదులుగా మీరు కావాలి అంటే సగ్గుబియ్యం కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సగ్గుబియ్యము సేవ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. సేవ్ కూడా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కొంచెమే ఉంది శనగపిండి, ఇంక సరిపోదు, ఇంక అందుకే చేయలేదు. సో ఇంకొంచెం కొన్ని పల్లీలలో మాత్రం ఉప్పు, కారము, పసుపు వేసి మసాలా పల్లీలా కలిపి పెట్టేసుకుంటా ఉన్నాను. సో ఏంటి అంటే చలికాలం కదండి, ఎప్పుడైనా టీయో కాఫీ తాగేటప్పుడు ఈవినింగ్ టైము స్నాక్స్ చేసి ఓపిక లేనప్పుడు ఇవి కనుక ఉంటే కొన్ని ప్లేట్లో వేసుకొని ఇంకా అలా తింటూ ఉండొచ్చు. యాక్చువల్గా మా వారికి మామయ్యకి ఇద్దరికీ ఒకటే అలవాటు, స్నాక్స్ ఎక్కువ తినరు. ఇలాగా కొంచెం కొంచెం మిక్చర్లు ఇట్లాంటివి అయితేనే కొంచెం ప్లేట్లో వేసుకొని అలా జస్ట్ ఏదో తినాలని తింటారనమాట, అంతేగాని ఆ క్రేవింగ్ తీర్చుకుంటారు కానీ కడుపు నిండా స్నాక్స్ తినాలి అని అయితే ఉండదు. కాకపోతే పిల్లల కోసం చేస్తాను ఎక్కువ నేను స్నాక్స్ అనేవి.
సో ఇదిగోండి, ఇంక ఇక్కడేమో అన్నీ కలిపేసుకున్నానండి. పల్లీలు, ఫ్రై చేసుకున్న పుట్నాలు, కొబ్బరి ముక్కలు, ఆ తర్వాత ఫ్రై చేసుకున్న అటుకులు అయితే హాఫ్ కేజీ అటుకులు అనమాట వేసేసి ఇప్పుడు అందులో కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఈ కారము, ఉప్పు అవన్నీ కలిపేసుకోవాలి. అయితే గరం మసాలా వేయట్లేదండి, ఇది జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారము, జీలకర్ర పొడి. సో ఇవైతే వేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే కలిపితే ఏంటంటే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సో వేడి మీద ఆయిల్తో ఉంటాయి కాబట్టి మనం వేసినప్పుడు త్వరగా మిక్స్ అవుతాయి అన్నమాట. చల్లారిపోయింది అనుకోండి ఉప్పు కారాలు అనేవి పట్టుకోవు కాబట్టి కొంచెం వేడిగా, అంటే మరీ వేడిగా కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా సరే వేసేయండి ఉప్పు కారాలు, అప్పుడే బాగా పట్టుకుంటాయి. ఇంకా మీరు కొంచెం స్వీట్గా పుల్లగా తినాలి అనిపిస్తే ఇందులోనే పంచదార పొడి, ఇంకా ఆమ్చూర్ పౌడర్ అని చెప్పేసి డీమార్ట్లో అమ్ముతారండి మ్యాంగో పౌడరు, అది కూడా ఒక స్పూన్ వేసుకుంటే పుల్లంగా, తీయగా, కారంగా చాలా బాగుంటుంది. సో స్వీట్ ఇంకా మామయ్య కానీ మా వారు కానీ అస్సలు స్వీట్ నచ్చదు, అందుకే ఇంక నేను అందులో పంచదార పొడి అయితే ఏం వేయలేదు. మామూలుగా ఉప్పు, కారము, జీలకర్ర పొడి వేసుకున్నాను, పసుపు పొడి వేసుకొని కలిపేసాను అనమాట. ఆ తర్వాత ఇవి చేయడం ఒక ఎత్తు అయితే వీటిని జాగ్రత్తగా స్టోర్ చేయడం ఇంకొక ఎత్తు అండి. ఇదిగోండి గాలి పోతాయి, అస్సలు గాలి పోకుండా పేపర్స్ కానీ కవర్ కానీ ఏదైనా పైన ఇలా పెట్టేసి గట్టిగా, అంటే మనకి ఎంత టైట్గా మూత ఉన్నా సరే గాలిపోతాయి ఖచ్చితంగా. పేపర్లు ఇప్పుడు మీకు చూపించినప్పుడు ఒక 2 పేపర్లు పెట్టాను, కానీ తర్వాత ఇంకా న్యూస్ పేపర్స్ తెప్పించి మరి పైన అంతా ఒక లేయర్ లాగా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత పల్లీలు పెట్టిన అది కొంచెం లూజ్గా ఉంది మూత, అందుకని కవర్లో పల్లీల్ని గట్టిగా చుట్టి బాక్స్లో పెట్టాను. ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉండాలి కదా, కనీసం ఒక 10 రోజులు అట్లా అయినా రావాలి కదా. ఈ చల్లదనానికి గాలి కనుక పోతే అవి మెత్తబడిపోతాయి, మెత్తబడాయి అంటే అసలు తినలేమన్నమాట స్నాక్స్. ఇంకందుకే అట్లా కొంచెం పేపర్లు కానీ కవర్ కానీ వేసి పెట్టాలి. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి బియ్యం బస్తా తెచ్చి 2 డేస్ అవుతుంది. మా ఆయనకి చెప్పి చెప్పి ఇంకా కామ్గా అయిపోయాను. బియ్యం ఏంటంటే నాకు ఇలా బస్తాలో ఉంటే చిరాగ్గా ఉంటుంది, ఏవి ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలన్నమాట. అయితే ఇంకో మా వారికి అడిగి అడిగి తనేమో చెయ్యట్లేదని చెప్పి మామయ్యకి చెప్పాను. మామయ్య కొంచెం డ్రమ్ములో వేసారా బియ్యము అని చెప్పి, డ్రమ్ములో పట్టినన్ని పడతాయి, మిగతా బియ్యం ఏంటి అంటే ఇలా ఉండ చుట్టేసి మేడ మీద పెట్టేస్తాను నేను. ఇప్పుడు డ్రమ్ములో ఉన్నాయి అంటే ఎక్కడక్కడ ఉంటాయి కదా. మా ఆయనకి ఏంటంటే ఇప్పుడు అవి అక్కడ బస్తాలో ఉంటే నీకేంటి నొప్పి అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నాకు ఎందుకో అలా వద్దు, నాకు బియ్యం డ్రమ్ములోనే ఉండాలి అని చెప్పి ఇంకా మామయ్య దగ్గరే ఇంకా హెల్ప్ తీసుకొని ఇలా పెట్టేశాను, డ్రమ్ములో వేసి లోపల పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మా వాళ్ళకైతే మిక్చర్ వేసి ఇచ్చాను. పిల్లలు వచ్చేసారు స్కూల్ నుంచి. ఎలా ఉంది మామయ్య అంటే బాగుందమ్మ కారంగా అని అంటున్నారు. స్వీట్ పౌడర్ కలపనా అంటే వద్దన్నారు. వద్దులేమ్మా అవి అంటే మనకి బయట స్వీట్ షాప్స్లో కాస్త కలుపుతాం కదా, స్వీట్గా కూడా ఉంటాయి. అలా వేస్తాను అంటే వద్దులే అమ్మ అలాగా పంచదార ఏం వద్దు అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పి ఇంక వాళ్ళకైతే పెట్టాను. నేను కూడా తినేసి కొంతసేపు టీవీ చూస్తూ, ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద గిన్నెలు కదండి, ఇవి డిష్ వాషర్లో పెట్టడానికి అవ్వదు కదా. సో ఇంకా అలా ఉంచేస్తే ఎక్కువగా అనిపిస్తుంది, ఏదో ఏదో చాలా సామాన్లు ఉండిపోయాయి వంటగదంతా, ఏదో చాలా సామాన్లు ఉన్నాయి అన్నట్లు ఉంటుంది. అందుకే ఇంక ఇవి ఎక్కువ జిడ్డు కూడా లేవు, అలాగే లోపల ఏం లేవు కదా, కొంచెం సోప్ పెట్టి అలా కడిగేస్తే అయిపోద్ది కదా అని చెప్పి ఎప్పటికప్పుడు కడిగేసి ఆ పక్కన ఒక టబ్ ఉంటుంది కదా, ఆ టబ్బులో అయితే పెట్టేస్తాను. అప్పుడు ఏంటంటే షింక్ కొంచెం ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పి అంతే. ఇంక ఇక్కడేమో పాలు పెట్టేశాను స్టవ్ మీద, పాలు టీకి అనమాట. సో మామయ్య ఏంటి అంటే కొంచెం టైం దాటితే తినరు, తాగరు. మామయ్యకి టైం పంక్చువాలిటీ చాలా ఎక్కువ. 4, 4:30 కల్లా టీ ఉండాలి. 5 అంటే మామూలుగా మా వారు వచ్చేసరికి 6, 6:30 అలా అయిపోద్ది కదా. సో అప్పుడు వరకు టీ పెట్టకుండా ఉంటే ఇంక అప్పుడు మనం భోజనం చేయడానికి టీ తాగడానికి పెద్ద టైం ఉండదు కదమ్మా అంటారు. మ్యాక్సిమం 5 లోపలే టీ తాగేస్తారు. సో అందుకని చెప్పి పాలు పెట్టేశాను. ఇంకా మేము కూడా పిల్లల కోసం పాలు ఇస్తాను అంటే వాళ్ళేమో నాకు పాలు వద్దమ్మా, మాకు కూడా టీ ఇచ్చేయమ్మా ఇప్పటికి అని అడిగారు. సరే అని చెప్పి ఇంకా టీ పెట్టాలి. అందుకని ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టాను. అవి మరిగిన తర్వాత అందులో అయితే టీ పొడి వేయాలన్నమాట. అయితే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదైనా సౌండ్స్ వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఏదో ఒక సౌండ్ టక్ టక్ మన సౌండ్, డ్రిల్లింగ్ మిషన్ సౌండ్, మా వెనకాల ఏదో వర్క్ జరుగుతూ ఉంది, వాళ్ళు ఆ డ్రిల్లింగ్ మిషన్ సౌండ్స్ లేకపోతే మేకులు కొట్టే సౌండ్లు ఏవో ఒకటి వస్తూనే ఉన్నాయి. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఏదో పెద్ద తలనొప్పి అయిపోయింది. సో ఇంక ఇక్కడ టీ పాలు మరిగాయి కదా, ఇంక అందులో అయితే టీ పొడి వేసేసాను. ఇంకా అదైతే మరుగుతూ ఉంటుంది. అయితే ఇందాక మనం వేయించుకున్నాం కదా మిక్చరు, అదేంటంటే మనకి ఎక్కువ నల్లగా అయిపోతుందండి. ఆ అటుకులు వేయిస్తే అంతే, నూనె బాగా నల్లగా అయిపోయి పాడైపోద్ది. నేనేం చేస్తానంటే ఇలా వంచేస్తాను గిన్నెలోకి, అదేమో పడేస్తాను, అడుగునున్న ఆ బ్లాక్గా ఉంటుంది కదా అదంతా పడేస్తా. ఇలా గిన్నెలో పెట్టేసి ఆ గిన్నెని మళ్ళీ అలా పక్కన పెట్టేసామంటే దాంట్లో కూడా కొంచెం ఏదైనా డస్ట్ ఉంటే అడుగుకి వెళ్ళిపోయి అడుగును ఉండిపోద్ది, పైన అంతా మళ్ళీ ఆయిల్ మంచి ఆయిల్ ఉండిపోద్ది. సో అప్పుడు ఏంటంటే ఆయిల్ మనం కూరల్లో వాటిల్లో వాడేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం ఏదైనా సరే ఒకసారి ఫ్రై చేస్తాను కదా, ఇప్పుడు గారెలు కానీ ఏదో ఒకటి మనం వేపుకుంటాం కదా, వేయించిన తర్వాత ఏంటంటే ఆ ఆయిల్ని ఒకసారే ఫ్రై చేస్తాను, మళ్ళీ కూరల్లో వాడేస్తాను అనమాట. మళ్ళీ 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 డీప్ ఫ్రైకి వాడను. ఇంకా అవి గిన్నెలో పెట్టేసుకొని ఆ గిన్నెలో ఉన్న ఆయిలే వాడేస్తూ ఉంటా కూరలకి వాటికి అలాగనమాట. సో ఆ తర్వాత ఇంక ఇక్కడేమో టీ మరిగిపోయింది.
ఇంకా
ఆ టీ తోటి కొన్ని మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అనమాట. నాకైతే బిస్కెట్సే అలవాటు అండి టీ తోటి. కొంతమంది ఇప్పుడు నేను చేశాను కదా మిక్చరు, ఇట్లా మిక్చర్లు లేకపోతే చపాతీలు అద్దుకొని తింటారు. మా ఇంట్లో మా వారు, శ్రావణి లేదా గోపి వీళ్ళ ముగ్గురికి టీలో చపాతీ అద్దుకొని తినడం అలవాటు అనమాట. కొంతమంది నాకు ఇదివరకు ఒకసారి చెప్తే కామెంట్స్లో మేమైతే తింటాం అక్క మిక్చర్ వేసుకొని తింటాము అని అన్నారు. కానీ నాకైతే అసలు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి కూడా అదొకలా ఉంది. ఎందుకంటే ఇది హాట్ కదా, మిక్చర్ అంటే హాట్, టీలో స్వీట్ అందులో వేసుకొని తింటే ఎలా ఉంటుందా అనిపించింది. కానీ ఎవరి టేస్ట్ వాళ్ళదే, మనం ఏం అనకూడదు. మా ఆయన వాళ్ళు టీలో చపాతీ ముంచుకొని తిన్నా కూడా నాకు అలా అనిపిస్తుంది, ఇదేంటి చపాతీ ముంచుకొని తింటున్నావు ఏంటి అని మా ఆయన్ని ఎక్కిరిస్తూ ఉంటాను. కానీ ఒకసారి టేస్ట్ చేయి చాలా బాగుంటుంది అంటారు, కానీ నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. నేను మాత్రం ఎప్పుడు మ్యారీగోల్డ్ బిస్కెట్స్ పెట్టుకొని తింటాను. సో ఇంక తినేసిన తర్వాత మా వారు వచ్చారు. ఇంక మా వారికి కూడా టీ ఇచ్చేసి తాగేసి బయటికి dmart కి వచ్చాము. dmart కి ఎందుకు వచ్చామంటే విష్ణు బ్యాగ్ చిరిగిపోయిందండి. అందుకే వర్షం పడతా ఉన్నా సరే ఇంకా dmart కి అయితే వచ్చాము. మా ఆయన ఏమో స్వెటరు, మంకీ క్యాపు అన్నీ పెట్టుకొని వచ్చారు. నేనైతే ఏం వేసుకోకుండా వచ్చాను, అంటే ఆ స్వెటర్ అలాంటివి జర్కిన్ ఏం తీసుకురాలేదు. చలికి చచ్చిపోయాను. ఏమైందంటే నావి 2 స్వెటర్లు ఆరలేదు, తడిగా ఉన్నాయి, ఉతికాను కానీ ఆరలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అలాగే ఇంకా అది వేసుకున్నా ఇంకా చలిగా ఉంటుంది కదా, అందుకే స్వెటర్ వేసుకోకుండా వచ్చానా. అసలు మామూలు టైంలో ఏసీ వేయరు కానీ చలి పుడతా ఉంటే dmart లో ఏసీ వేసారు. ఆ ఏసీకి బయట ఈ చలికి బాబోయ్ చచ్చిపోయానండి బాబు చలికి. సరే అని చెప్పి ఇంకా సరుకులు అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ ఏంటి అంటే ఇదిగోండి, ఇది బెల్లం పొడి. ఎప్పటి నుంచో నాకు చాలామంది చెప్పారు, అక్క బెల్లం పొడి dmart లో అమ్ముతారు ఒకసారి చూడండి అక్క అని. బహుశా నాకు సరిగ్గా కనిపించలేదో ఏమో, చాలాసార్లు చూశాను కానీ కనిపించలేదు. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే ఉన్నాయి 1 కేజీ తీసుకున్నాను, buy 1 get 1 free అనమాట. ఇదేమో ఇట్లా డబ్బాల్లో ఉన్నాయి. సో డబ్బాల్లో ఉన్నవి ఎందుకులే అని చెప్పేసి ఇంక నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నా, ఇంట్లో ఉన్న బాక్స్లో వేసుకోవచ్చులే అని. ఆ తర్వాత ఇంకా మ్యాక్రోనీస్, నేను ఎక్కువ పాస్తా చేస్తాను కదా, సో మ్యాక్రోనీస్ కూడా ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. ఇంకా కావాల్సిన సరుకులు అన్నీ తీసుకున్నాను. తర్వాత ఇంకా పైకి వచ్చాము. యాక్చువల్గా వచ్చింది విష్ణు బ్యాగ్ కోసం అనమాట. విష్ణు గారి బ్యాగు చిరిగిపోయింది. ఏమైందంటే 2 వీక్స్ బ్యాక్, ఒక 2-3 వీక్స్ బ్యాక్ లక్కీ బ్యాగ్ చిరిగిపోయిందండి. అందుకని చెప్పి పాపం బ్యాగ్ కొనిచ్చారు వాళ్ళ డాడీ. అయితే విష్ణు ఏమో అమ్మ నా బ్యాగ్ కూడా చినిగిపోయింది, నాకు కూడా కావాలి బ్యాగు అని చెప్పి ఏడ్చాడు. అరే చిన్నదే కదరా చిరిగింది, కుట్టిచ్చేస్తే అయిపోద్దులే అంటే ఏం వద్దులే అని చెప్పి అలాగే వేసుకొని వెళ్ళి ఒక ఈ 2-3 వీక్స్లో ఇంత చిన్న కన్నం కాస్త పెద్ద కన్నం పెట్టుకుంటున్నాడు. అంటే ఇంక చిరిగిపోతుంది అని మనల్ని నమ్మించాలన్నమాట. ఎందుకురా ఇలా చేసావంటే, నేనేం చేయనమ్మా మరి బ్యాగ్లో బుక్స్ పెట్టుకుంటే ఆ బరువుకు చిరిగిపోవా అని అంటున్నాడు వాడు. సరేలే అని చెప్పి ఇంక నవ్వుకొని బ్యాగ్ కోసం అయితే dmart కి వచ్చాము. లేదు ఏమైందంటే వీళ్ళు బ్యాగులు ఆటోలో హ్యాంగ్ చేస్తారు కదండి. ఈ హ్యాంగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ బరువుకి ఆ కిందన కొంచెం పోతున్నాయి, అవి కుట్లు వచ్చేస్తున్నాయి అనమాట బ్యాగులు. మనం ఎంత కుట్లు వేయించినా సరే బ్యాగులు అయితే పోతున్నాయి. అందుకే ఇప్పుడు ఇంకో బ్యాగ్ అయితే తీసుకున్నారు. వాళ్ళ డాడీ ఒకటి, వీడు ఒకటి చెప్తే వాళ్ళ డాడీ వద్దు తీసుకోమని మొత్తానికి అదేదో మార్వల్స్ అంట ఆ బ్యాగ్ తీసుకున్నారు.
ఆ తర్వాత ఇదిగోండి లంచ్ బాక్సులు. dmart వెళ్తే ఇవి చూడకుండా ఎలా ఉంటుందని చెప్పండి. ఇది నా దగ్గర ఉంది కదా, విష్ణుకి కడతానమాట. అందులో పెద్దది 3 బాక్సెస్ ఉన్నది dmartలో 225 రూపీస్కి ఉంది. చాలా బాగుందండి బాక్సు. నేను మీషోలో పెట్టాను, అసలు ఏం బాగాలేదు ఆ బాక్సు. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే dmartలో తీసుకోండి. ఇంకా టంబ్లర్స్ తీసుకున్నాను, ఎందుకంటే అవి ఏదైనా మనం ఇవి వేసుకుంటాం కదా, రసము అలాంటివి, మజ్జిగ అలాంటివి పెడదాంలే అని అవి తీసుకున్నాను. స్టీల్వి కొన్నాను కానీ పోయాయి కదా. ఆ తర్వాత ఇంకా 5 లీటర్స్ది మోర్ డిటర్జెంట్ అయితే ఒకటి తీసుకున్నా. ఆఫర్లో వస్తుందండి. ఎక్కువగా ఈ మ్యాట్లు అలాంటివి ఉతకడానికి బాగా పనిచేస్తుంది డైలీ వేర్ బట్టలకి. ఆ తర్వాత బటర్ తీసుకున్నాను. అసలు అమూల్ ప్రోడక్ట్సే లేవండి, అంటే అమూల్ చీజ్ అట్లాంటివి లేవు. సరే అని చెప్పి ఇంకా బ్రిటానియా తీసుకున్నాను. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేటప్పుడు పెద్ద వర్షం, సరుకులు అన్నీ తడిచిపోయాయి, పాడైపోయాయి. సో అలా అయ్యింది. సో ఇంక నేనైతే ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.